స్టోరీలోకి వెళ్లే ముందు మన ఆలోచన శక్తిని పెంచే ట్రెడిషనల్ మెథడ్ అయిన ఒక పొడుపు కథను చూద్దాం.
మూత తెరిస్తే ముత్యాల పేరు. దీనికి సమాధానం నోరు, దంతాలు.
Welcome to తాత చెప్పిన నీతి కథలు.
అనగనగా ఒక ఊర్లో పండిత్ అనే బాగా కలిగి ఉన్న ఒక రైతు ఉండేవాడు. కానీ అతడు బాగా సోమరి. అతని పొలాలను కానీ, ఇంటిని కానీ, పశువులను కానీ అసలు ఏమీ పట్టించుకునేవాడు కాదు. మొత్తం తన పనులన్నీ నౌకర్ల మీదే వదిలిపెట్టేవాడు. అలా ఉండా ఉండా రాను రాను తనకి ఆ పొలాల వల్ల కానీ, పశువుల వల్ల కానీ అంత నష్టం రాసాగింది. అతని పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఒకరోజు తన మిత్రుడు హరిశ్చంద్రుడు అతని ఇంటికి వచ్చాడు. అతడు పండిత్ ఇంటి పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. సోమరిపోతు అయిన పండిత్ చెప్తే వినడు అని తనకు అర్థమైంది. ఎలాగైనా స్నేహితుని మేలు చేయాలని ఆలోచించి పండిత్ ఒకరోజు మిత్రుడు ఇలా అన్నాడు, నీ దరిద్రమును తొలగిపోయే ఒక మంచి ఉపాయం చెప్తాను అని హరిశ్చంద్రుడు పండిత్తో అన్నాడు. ఆ ఉపాయం కాస్త చెప్పి పుణ్యం కట్టుకోకూడదు, నువ్వు చెప్పినట్టు తూచా తప్పకుండా నడుచుకుంటాను అని పండిత్ మిత్రునితో అన్నాడు. హరిశ్చంద్రుడు ఇలా అన్నాడు, పక్షులు లేవకముందే మానవ సరోవరంలో ఉండే ఓ హంస భూమి మీదకు వస్తుంది. అది ఎప్పుడు వస్తుందో, ఎక్కడ వాలిపోతుందో ఎవరికీ తెలియదు. కానీ ఆ హంసను దర్శనం చేసుకున్న వారి జీవితం మొత్తం మారిపోతుంది, దరిద్రం అనేది ఉండదు అని చెప్తాడు. అంతే, పండిత్ అంటాడు, ఏమైనా సరే నేను ఆ హంసను దర్శనం చేసుకుంటాను తప్పకుండా అని హరిశ్చంద్రునితో చెప్తాడు. అప్పుడు హరిశ్చంద్రుడు వెళ్ళిపోతాడు. పండిత్ మరుసటి రోజు కోడి కూయక ముందే లేచి ఇంట్లో ఉన్న అన్ని పనులను చేసుకొని పొలం వైపుకు వెళ్తాడు. హంసను వెతుక్కుంటూ వెళ్తుంటే అక్కడ పక్క పొలం యజమాని పండిత్ పొలంలోని ధాన్యం కుప్పలను ధాన్యాన్ని తన కుప్పలోకి ఎత్తి పోసుకోవడం చూశాడు. పండిత్ చూడగానే అతడు సిగ్గుతో తల వంచుకొని క్షమించమని ప్రార్థించాడు. పొలం నుంచి అతడు ఇంటికి తిరిగి వచ్చాడు. గోశాల వైపు వెళ్ళాడు. అక్కడ పశువుల కాపరి ఆవుల పాలు పిండి తన భార్య తెచ్చిన పాత్రలో వంచుతూ చూస్తాడు. పండిత్ అది చూసి అతన్ని మందలిస్తాడు. ఇలా మళ్ళీ హంసను వెతుకుతూ బయలుదేరి పొలం వైపు వెళ్ళాడు. పొలం పని చేయడానికి కూలీలు ఇంకా ఎవరు పొద్దెక్కినా రాలేదు. అతను అక్కడే కాసేపు గడిపాడు. కూలీలు వచ్చిన తర్వాత వాళ్ళని మందలించి తిరిగి ఇంటికి వచ్చాడు. ఇలా అతడు పోయిన చోటికల్లా కొంత కొంత నష్టం ఆగిపోయింది. పండిత్ ప్రతిదినం ఉదయం నిద్రలేచి హంసను వెతుక్కుంటూ వెళ్ళేవాడు. పొలాల్లో తిరిగేవాడు. అతను దినము రావడము చూసి నౌకర్లు, కూలీలు పని పాటలు శ్రద్ధగా చేయడం మొదలుపెట్టారు. అతని పొలాల్లో, ఇంట్లో జరిగే దొంగతనాలన్నీ నిలిచిపోయాయి. మొదట్లో అతడు ఏదో రోగం వచ్చినట్లు ఉండేవాడు. ఇప్పుడు అతడు ఆరోగ్యంగా తయారయ్యాడు. అతనికి లాభం కూడా రాసాగింది. దానివల్ల అతడి ఆర్థిక అభివృద్ధి జరిగింది. ఒకరోజు హరిశ్చంద్రుడు మిత్రుడు పండిత్ని చూడాలని వచ్చాడు. పండిత్ స్నేహితులతో ఇలా అన్నాడు, మిత్రుడా, నాకు ఇంతవరకు హంస కనబడలేదు, కానీ నాకు మాత్రం ఎంతో లాభం జరిగింది అని చెప్పాడు.
హరిశ్చంద్రుడు నవ్వి ఇలా అన్నాడు, హంస అంటే మరేమిటో కాదు, కష్టపడడమే తప్ప మరేమీ కాదు. రెక్కల కష్టం ఊరికే పోదు. తన పనిని తాను చేసుకుంటే ఈ రెక్కల ముక్కలు చేసుకుని కష్టపడేవాడు సిరి సంపదలు, గౌరవ మర్యాదలు పొందగలుగుతాడు అని చెప్పాడు. దీంట్లో నీతి ఏమిటంటే కష్టానికి ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది.
ఈరోజు పొడుపు కథ: కంటికి కనబడుతుంది కానీ చేత్తో పట్టుకోలేము. దీనికి సమాధానాన్ని కామెంట్ బాక్సులో పంపించండి.
తాత చెప్పిన నీతి కథలు.
కొత్త కొత్త స్టోరీల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.